నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు చాలా శక్తివంతమైనవి. శ్రావణ శనివారాలు శనైశ్వరుణ్ణి, ఆంజనేయ స్వామిని, నరసింహస్వామిని, వెంకటేశ్వర స్వామిని అర్చన చేస్తే సమస్త శుభాలు చేకూరతాయని శ్రావణమాస మాహాత్యంలో స్కాంద పురాణంలో చెప్పారు. అయితే శ్రావణ శనివారం సందర్భంగా ప్రత్యేకమైన ఆంజనేయ పూజలు చేస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరుతాయి. శ్రావణ శనివారం సందర్భంగా పారద ఆంజనేయుణ్ణి పూజిస్తే అఖండ ధనలాభం కలుగుతుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. పారద ఆంజనేయ స్వామి అంటే పాదరసంతో తయారు చేయబడిన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పారద ఆంజనేయ విగ్రహం అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి శ్రావణ శనివారం సందర్భంగా మీ గృహంలో పూజా మందిరంలో పూజాపీఠం మీద ఒక ఎరుపు వస్త్రాన్ని ఏర్పాటు చేసుకొని పాదరసంతో చేసిన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఉంచి ఆ విగ్రహం దగ్గర దీపం పెట్టి ఆ పారద ఆంజనేయ విగ్రహానికి ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేసి ఆంజనేయుడికి ఎర్రటి పండ్లు నైవేద్యంగా సమర్పించినట్లయితే ఈ ప్రత్యేకమైన పూజ వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది, మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం కలుగుతుంది, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. పారద ఆంజనేయ స్వామికి పూజ చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీ హనుమతే రుద్రావతారాయ నమః, ఇది మంత్రం. ఈ మంత్రాన్ని చదువుకుంటూ పారద ఆంజనేయ స్వామి విగ్రహానికి ప్రత్యేకమైన పూజను చేయాలి. అలాగే జీవితంలో ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా అనేక రకాలైన సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అనుకోకుండా ఆకస్మికంగా హఠాత్తుగా వచ్చే సమస్యల నుంచి తొందరగా బయటపడటానికి, అలాగే తల్లిదండ్రులకి ఎప్పటికీ అనారోగ్య సమస్యలు లేకుండా ఉండటానికి, కారణం తెలియని అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు లేకుండా ఉండటానికి శ్రావణ శనివారం సందర్భంగా శ్వేతార్క ఆంజనేయ ఆరాధన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుందని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. సహజంగా అందరూ కూడా శ్వేతార్క గణపతికి పూజ చేస్తారు, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతికి పూజ చేస్తారు. కానీ కొన్ని ప్రత్యేకమైన గ్రంథాల ప్రకారం శ్వేతార్క ఆంజనేయుణ్ణి పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన ఆంజనేయ రూపును పూజించడం ద్వారా ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా వచ్చే సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇలా శ్వేతార్క ఆంజనేయ విగ్రహం తయారు చేసేవాళ్ళు కఠినమైనటువంటి బ్రహ్మచర్య దీక్షను పాటిస్తూ కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో శ్వేతార్క ఆంజనేయుణ్ణి తయారు చేస్తారు. అంటే తెల్ల జిల్లేడు వేరు మీద ఆంజనేయ రూపును చెక్కుతారు. అలాంటి ఆంజనేయ విగ్రహానికి శ్రావణ శనివారం రోజు పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ శ్వేతార్క ఆంజనేయ విగ్రహానికి ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేస్తూ ఒక శక్తివంతమైన మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. దీన్ని హనుమత్ గాయత్రి మంత్రం అంటారు. ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుతూ ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేయాలి. కాబట్టి శ్రావణ శనివారం సందర్భంగా మనోధైర్యము, ఆత్మవిశ్వాసం పెరగటానికి, కార్యసిద్ధి లభించడానికి పారద ఆంజనేయుణ్ణి పూజించండి. ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా వచ్చే సమస్యల నుంచి బయటపడటానికి, తల్లిదండ్రులకి అనారోగ్య సమస్యలు లేకుండా ఉండటానికి, కారణం తెలియని అనారోగ్య సమస్యల నుంచి బయటపడటానికి శ్వేతార్క ఆంజనేయుడికి పూజ చేయండి. ఈ పూజలు చేసే సమయంలో మంత్రశాస్త్రపరంగా ఏ మంత్రాలు చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. పారద ఆంజనేయుడికి పూజ చేసేటప్పుడు ఓం శ్రీ హనుమతే రుద్రావతారాయ నమః ఈ మంత్రం చదువుకోవాలి. శ్వేతార్క ఆంజనేయుడికి పూజ చేసేటప్పుడు ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ అనే మంత్రం చదువుకోవాలి. మంత్రాలు జపించుకోండి. శ్రావణ శనివారం సందర్భంగా ఆంజనేయుడిని ప్రత్యేకంగా పూజించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.